హాయ్ అండి, welcome to Jeshwika chinna thalli vlogs. వీడియోలోకి వెళ్ళే ముందైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, మీషోలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్, డ్రెస్సెస్ వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి అయితే చూసేయండి. మీకు ప్రతి ప్రోడక్ట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఈ శారీ అయితే చూపిస్తున్నానండి. ఈ శారీ అయితే మాత్రం యాంకర్ శివజ్యోతి గారు కట్టుకున్న Red colour saree అండి. శారీ మాత్రం చాలా చాలా బాగుంది. మీకు సైడ్ రియల్ ఇమేజ్ కూడా పెట్టాను కదండి. సేమ్ యాజ్టీజ్గా ఆ ఇమేజ్లో ఉన్న విధంగానే ఈ శారీ అయితే వచ్చిందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ అండి. మీకు శారీ బోర్డర్ కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా మీకు అయితే వర్క్ అయితే వచ్చింది. వర్క్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. మీకు శారీ అయితే దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే శారీ అంతా కూడా మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు శారీ ఓపెన్ చేసి చూపించట్లేదని. మీకు శారీ మొత్తం అయితే నేను చూపిస్తున్నానండి. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. మంచి Red కలర్ మీద మీకైతే గ్రీన్ కలర్లో వర్క్ అయితే ఇచ్చారండి. చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఆ వర్కే హైలైట్ అండి ఈ శారీకి అయితే. అలాగే మీకు లాస్ట్లో బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. saree link అయితే కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. నచ్చినట్లయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ శారీలో 4-5 కలర్స్ దాకా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ అయితే 1400 అండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ తక్కువ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం మీకు ప్రైస్ ఎక్కువ పడుతుందండి. శారీ ఇంకా వీడియోలో కంటే బయట అయితే చాలా బాగుందండి. వీడియోలో చూపించిన దానికంటే శారీ చాలా చాలా బాగుంది బయట అయితే. బ్లౌజ్ పీస్ అండి మీకు చూపించేది. బ్లౌజ్ పీస్ కూడా వర్క్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. కాకపోతే మనకి ఇమేజ్లో గ్రీన్ కలర్లో బ్లౌజ్ పీస్ అయితే చూపించారు. కాకపోతే ఇక్కడ same sari colour blouse piece అయితే రెడ్ కలర్లోనే ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ కూడా వర్క్ అయితే మొత్తం వచ్చిందండి. చాలా బాగుంది. 1 మీటర్ అయితే ఉంటుందండి బ్లౌజ్ పీస్. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.